Welcome to GK News 9. Karimnagar ఉమ్మడి జిల్లా రాజకీయ శిక్షణ శిబిరం యాదవ హక్కుల పోరాట సమితి ద్వారా యాదవులందరూ కలిసి రావాలని అక్టోబర్ 24న సౌగాని కొమరయ్య యాదవ్ ఆధ్వర్యంలో మానకొండూరు మండలం కదరగూడెం అరవింద్ ఫామ్ హౌస్ లో యాదవుల రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తారని, కావున రాజకీయాలకు అతీతంగా ఉమ్మడి జిల్లాలోని యాదవులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. యాదవ హక్కుల పోరాట సమితి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బండి మల్లేష్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ, రాబోయే రోజులు యాదవులు గొర్రెలకు బర్రెలకు కాకుండా అన్ని రంగాల్లో ముందుకు దూసుకోవాలని, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభాలో మనం రెండవ స్థానంలో ఉన్నామని, అత్యధిక జనం ఉన్న గ్రామాల్లో, మండలాల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీపీ గెలిచి సాధించుకోవాలని, ఇంత గొప్ప అవకాశాన్ని కరీంనగర్ ఉమ్మడి జిల్లా తరపున పెట్టినందుకు సౌగాని కొమరయ్య యాదవ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో సౌగాని కొమరయ్య యాదవ్ కు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా టికెట్ కూడా ఇవ్వాలని కోరుతున్నామన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి జంగా కొమరయ్య యాదవ్, ఉడత రత్నాకర్ యాదవ్, వేణు యాదవ్, సంపత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై యాదవ్, జై శ్రీకృష్ణ. కరీంనగర్ ఉమ్మడి జిల్లా తరపున పిలుపునిస్తున్నాం. రాజకీయ శిక్షణ శిబిరం యాదవ హక్కుల పోరాట సమితి తరపున యాదవులందరూ కలిసి వచ్చి ఈ నెల 24 తారీఖున మానకొండూరు మండలం కాదర్గూడెం గ్రామంలో అరవింద ఫామ్ హౌస్, ఈ ఫామ్ హౌస్లో శిక్షణ తరగతులు రేపు రాబోయే రోజుల్లో యాదవులు అత్యధిక సీట్లు గెలుచుకొని మనకు యాదవులు అంటే ఆశించేది కాకుండా శాసించేవాడులా ఒక గొప్పగా ఎదగాలని, యాదవులు అంటే గొర్రెలకు బర్రెలకు కాకుండా రాజకీయంగా కూడా ఎదగాలి, మరి మేము ఎంతున్నామో మాకన్ని సీట్లు కూడా ఇవ్వాలని మేము దీని ఒక వాయిస్ ద్వారా చెప్తున్నాం. దీనికి మాకు యాదవులు అందరం కలిసి ఇది ఒక గొప్ప అవకాశం. ఇది గౌరవనీయులు శ్రీ సౌగాని కొమరయ్య యాదవ్ గారు ఆయన ఫామ్ హౌస్లా దీన్ని ఒక శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నారు. దీనికి నలుమూలల యాదవులు అందరూ కలిసి రావాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా స్థానిక ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీలు కానీ, వార్డు నంబర్ల కంచెలి సర్పంచ్లు కానీ అన్నీ కూడా ఈ ప్రతి గ్రామంలో మా జనాభా ఎంత ఉంటుందో ఆ జనాభా ఉన్న గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఖచ్చితంగా పోటీ పడి దాన్ని మనం సాధించుకోవాలని పిలుపునిస్తున్నాం. ఎందుకంటే చాలా మా యాదవులలో వెనుకబడి ఉన్నాం కాబట్టి ఈ కొమరయ్య సార్ అటువంటి వాళ్ళు చాలా ఒక విద్యావంతుడు కాబట్టి ఆయన ద్వారా ఇది ఒక మాకు గొప్ప అవకాశం ఇచ్చిండని మేము దాన్ని భావిస్తున్నాం. దీనికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా యాదవులు అందరం కలిసి కూడా దీన్ని కిట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు రాబోయే రోజుల్లో కొమరయ్య సార్ గారిని కూడా మేమందరం యాదవులం ఆయనకు ఒక ఎమ్మెల్యే టికెటా లేకపోతే ఎమ్మెల్సీ టికెట్ కూడా ఇవ్వాలని మేము కూడా కోరుతున్నాము. ఎందుకంటే జనాభాలో తెలంగాణ రాష్ట్రంలో మేము రెండో స్థానంలో ఉన్నాం. జనాభా ప్రతిపక్షంలో మేము రెండో స్థానం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇట్టి విజయాన్ని అందరం కలిసి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు కరీంనగర్ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిని, నా పేరు బండి మల్లేష్ యాదవ్.
అంటే రాజకీయ శిక్షణ తరగతులు పార్టీ పరంగా జరుగుతున్నాయా?
లే, యాదవ్.
ఓన్లీ యాదవ్.
యాదవ్స్, పార్టీ పరంగా కాదు, ఓన్లీ యాదవ్స్. ఆ యాదవ జన్మెత్తాం కాబట్టి ఆయన కూడా ఒక యాదవ్గా మా వాళ్ళు చాలా మంది వెనకబడి ఉన్నారు కాబట్టి ఆయన విద్యావంతులతో మాకు ఒక ఈ శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు రాబోయే ముందున్నాయి కదా ఎలక్షన్లో, ఇది చాలా మటుకు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.